ప్రైజ్ లాడండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకించడానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. రండి, ఈ దినాన దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనం తరచుగా ధ్యానం చేస్తున్నటువంటి దేవుని వాక్యం ఆదికాండం. ఈరోజు ఆదికాండం మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం నేర్చుకుందాం. చాలా జాగ్రత్తగా వినాలి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించాలని మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ మూడవ అధ్యాయంలో చాలా విషయాలు మనకి కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరు విషయాలను ఈరోజు నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. మొట్టమొదటిగా కుయుక్తి కనబడుతూ ఉంటుంది, సాతాను కనబడతాడు. దేవుడైనటువంటి యెహోవా చూడండి, ఆదికాండం మూడవ అధ్యాయం ఒకటో వచనంలోనే ఉంది. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పం యుక్తి గలదై ఉండెను. సర్పము కనబడుతుంది, సాతాను అన్నమాట. సాతాను ముఖ్యంగా కుయుక్తి కనబడుతుంది. కుయుక్తి, మోసం చేయటం, భ్రమపరచటము, లేని దానిని కల్పించి చెప్పి మోసపరచడం అన్నమాట. ముఖ్యంగా సాతాను స్త్రీని మోసం చేయటం మనం చూస్తాం. రెండవదిగా రెండవదిగా మరి దేవుని మాట వినకపోవటం కూడా ఈ వాక్యంలో, ఈ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు చెప్పిన మాటలన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. సాతాను చెప్పినటువంటి, సర్పం చెప్పినటువంటి మాటలన్నీ కూడా స్త్రీ ఆలకించి ఏం చేసిందయ్యా అంటే, అప్పటిదాకా మంచి చెడులను తెలిపేటువంటి వృక్షాన్ని చూడనే చూడలేదు. కానీ ఎప్పుడైతే స్త్రీ చెప్పిందో, ఎప్పుడైతే సాతాను చెప్పిందో, స్త్రీ సాతాను యొక్క మాటలన్నీ కూడా ఆలకించి తను ఏమంటుందయ్యా అంటే, ఒక్కసారిగా అవును, దేవుడు ఒక పని చేయొద్దు అన్నాడు, ఒక చెట్టు ఫలాలు తినొద్దు అన్నాడు, ఆ చెట్టు ఫలాలు తింటే మీరు చచ్చిపోతారని చెప్పాడండి అని స్త్రీ సాతానుతో పలుకుతుందన్నమాట. అసలు సాతానుతో ఎవరు మాట్లాడమన్నారు? చాలా జాగ్రత్త ఉండి ఈ అధ్యాయంలో సాతాను స్త్రీని మోసపరచటము, భ్రమపరచటము, దారి తప్పించటం కూడా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. సాతాను స్త్రీ దగ్గరికి వచ్చి, ఇదిగో దేవుడు ఏ పనైనా చేయొద్దని చెప్పాడు. అవునవును, దేవుడు ఒక పని చేయొద్దన్నాడు. ఆ పని ఏమిటంటే మంచి చెడులను తెలిపేటువంటి చెట్టు కూడా ఏదెను తోటలో ఉందంట, ఆ చెట్టు పళ్ళు తినొద్దు అన్నాడు అనే విషయాన్ని చెప్తుంది. లేదు, ఆ చెట్టు పళ్ళు తింటే మీరు దేవదూతల్లాగా అయిపోతారంట. దేవుడేమో మనల్ని చూడండి, దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా, దేవదూతల కంటే ఎక్కువ వానిగా దేవుడు చేశాడని వాక్యం చెప్తుంది.
నిజమే, ఈ రోజున ఇదిగో దేవుని వాక్యం చెప్తున్నట్లుగా నువ్వు ఆలకించకుండా, వినకుండా, దేవుని యొక్క మాటలను మనస్సున పెట్టుకోకుండా, వాళ్ళు వీళ్ళు చెప్తున్నటువంటి మాటలను, కల్పితమైన మాటలను, కథలతో కూడినటువంటి వార్తలను నువ్వు చూడకుండానే, నువ్వు వినకుండానే ఎవరో చెప్పిన వార్తలు విని దారి తప్పిపోతున్నావేమో జాగ్రత్త. సాతాను చెప్పినటువంటి మాటలు హవ్వ విన్నప్పుడు దేవుని యొక్క మార్గంలో నుండి తప్పిపోయింది. ఆ స్త్రీ చేసినటువంటి పని ఏమిటయ్యా అంటే, ఒక్కసారిగా మంచి చెడులను తెలిపేటువంటి చెట్టును చూసిందంట. దాని పళ్ళు చూసినప్పుడు ఆ పళ్ళు ఎలా ఉన్నాయి అంటే, ఆ వృక్షము ఆహారమునకు మంచిది. ఆరో వచనంలో చదువుతున్నానండి. ఆహారమునకు మంచిదిగా కనిపించిందంట. అబ్బా, తింటే చాలా మంచి జరుగుద్ది అన్నట్లుగా కనిపించిందంట. రెండవదిగా కన్నులకు ఎలాగా అందమైనదిగా, అబ్బా ఎంతో అందంగా ఉన్నట్లుగా కనిపించిందంట. వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. చూసారా, దేవుడు చెప్పినప్పుడు ఇది పాపము అని చెప్పినప్పుడు ఎంత మాత్రం చూడలేదు. అసలు ఆ తట్టు చూడటానికి కూడా ఇష్టపడలేదు. దేవుని మాటలు వింటున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సహవాసంలో నువ్వు కొనసాగుతున్నప్పుడు సాతాను ఏ రీతిగా మనల్ని పడేద్దాం అని చెప్పి వాడు తిరుగుతా ఉంటాడు, వాడు వెతుకుతా ఉంటాడు. ఎవరిని మృంగుదునా, ఎవరిని తొక్కుదామా, ఎవరిని పడేద్దాం అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు సాతాను ఎవరి దగ్గరికి వచ్చిందంటే స్త్రీ దగ్గరికి వచ్చింది. అంటే అంతకుముందు పురుషుడి దగ్గరికి రాలేదంటే వచ్చింది, అనేక సార్లు వచ్చింది. కానీ పురుషుడు సాతానుకు చోటు ఇవ్వలేదండి. నిజమే, ఈ రోజున స్త్రీ అనేది చాలా బలహీనమైన ఘటమని వాక్యం చెప్తుంది. ఈ రోజున బలహీనమైనటువంటి మనస్సాక్షితో నువ్వు ఉండి, బలహీనమైనటువంటి మనస్సాక్షితో నువ్వు ఉండి లేని వార్తలు విని అదే నిజము అని చెప్పి నువ్వు నడుచుకుంటూ దేవుని యొక్క మార్గంలో నుండి తప్పిపోతున్నామే. ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను నీవు పరీక్షించుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మార్గంలో మనం ఉండాలి, దేవుని యొక్క మార్గంలో మనం నడవాలి, దేవుని యొక్క చిత్తములో దేవుని మాట ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా మనం నడవాలన్నదే దేవుని యొక్క సంకల్పము. అందులో మనకు దీవెన ఉంది. చాలా జాగ్రత్త విందాం. సాతాను హవ్వను మోసపరిచింది. ఆ చెట్టు పళ్ళు తీసుకుంది, తను తిన్నది, తన భర్తకు కూడా ఆదాము కూడా చెట్టు పళ్ళు ఇచ్చేసే ఇచ్చేసిందంట. ఆదాము ఎన్నిసార్లు దేవుడు చెప్పినా కానీ ఆ తట్టు చూడలేదు. ఎన్నిసార్లు సాతాను చెప్పినా కానీ ఆ తట్టు చూడలేదు, దారి తప్పిపోలేదు. ఆ పళ్ళు చూడటానికి కానీ, తీసుకోవడానికి కానీ, తినటానికి కానీ ఇష్టపడలేదు. కానీ భార్య తీసుకొచ్చి ఇచ్చేసరికి వాటిని వెంటనే తినేసాడు, ఆలోచన కూడా చేయలేదు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ పురుషులు కూడా, స్త్రీలైనా పురుషులైనా, ఇక్కడ పురుషుడు స్త్రీ చెప్పిన మాట విన్నాడనే దానికన్నా స్త్రీ అయినా పురుషుడైనా కానీ ఎవరో చెప్పినటువంటి మాటలను విని ఆచరించడం అనేది తప్పండి. ఆ మాటలు, ఆ దారి దేవుని వాక్యానికి తగినట్లుగా ఉందా లేదా అనేది స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా గమనించుకోవాలి. దేవునికి స్తోత్రం. మన కళ్ళ ముందుకు అనేకమైనవి అందంగా కనబడతా ఉంటాయి. మన జీవితంలోనికి అనేకమైనవి వచ్చి పలకరిస్తూ ఉంటాయి. వాటిని చూసి, వాటితో నడిచి, వాటిని అనుభవించి పాపంలో పడిపోకూడదు. అవి మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఇవి దేవుని చిత్తానుసారమైనవేనా, దీనిని గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది, దేవుని వాక్యము చెప్తున్నట్లుగా ఇది ఉందా లేదా అని పరీక్షించి దానిని ఆచరించాలి. కానీ ఆదాము తన వారే కదా తీసుకొచ్చి ఇచ్చిందని చెప్పి, తన భార్య కదా ఇచ్చిందని చెప్పి తీసుకున్నాడు, తినేశాడు. ఇద్దరు కూడా ఎట్లా అయిపోయారంటే ఈ వాక్యంలో, ఈ అధ్యాయంలో కనబడుతుంటది, వాళ్ళిద్దరంట దిగంబరులు అయిపోయారంట. అంటే వారు అంతకు ముందు కూడా అలాగే ఉన్నారు కదా, వారు ఆ స్థితిలో ఉన్నారని ఎట్లా తెలిసింది వాళ్ళకంటే, వారు ఆ చెట్టు పళ్ళు తిన్న తర్వాత దేవుని యొక్క మహిమ పోగొట్టుకున్నారండి. దేవుడు ఇచ్చినటువంటి మహిమ వస్త్రం వెళ్ళిపోయింది. వారి పైన ఏముంది అంటే సిగ్గుంది, అవమానం ఉంది. వారిని వారు చూసుకునే భయపడిపోతున్నారు. చుట్టూరు చూస్తున్నారు, భయపడిపోతున్నారు. చుట్టూరు ప్రమాదకరమైనటువంటి మృగాలు ఉన్నాయి. చూసారా? దేవుని మాట విన్నప్పుడు భయం లేదు, ఆందోళన లేదు, చింత లేదు. ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. అది మాత్రమే కాకుండా ఈ అధ్యాయంలో చూడండి, నాలుగవదిగా ఒకరి మీద ఒకరు నేరారోపణ చేసుకుంటున్నారు. దేవుడు వచ్చాడండి. దేవుడు వచ్చిన తర్వాత దేవుడు ఆదామో అని పిలిచాడు. ఆదాము అని పిలిచిన తర్వాత ఆదాము ఎప్పుడు కూడా డైలీ దేవుడు వచ్చినప్పుడు దేవుని ముందుకు పరుగు పరుగున వచ్చి దేవునితో స్నేహం చేసేవాడు, సహవాసం చేసేవాడు. కానీ ఇప్పుడు దేవుడు పిలిచిన తర్వాత ఆదాము దేవుని దగ్గరికి రావటం లేదు. ఏం చేస్తున్నాడంటే, నువ్వు నాకు ఇచ్చినటువంటి, ఇదిగో మేము దిగంబరులుగా ఉన్నాం, అందుకే నీకు భయపడి దూరంగా ఉన్నాం అంటున్నాడు. ఇదేమిటి? ఒకప్పుడు దేవునికి భయపడి లేడా అంటే, ఒకప్పుడు దేవుని భయం ఉంది. భయం కంటే ఎక్కువగా దేవుని ప్రేమ ఉందన్నమాట. దేవుని ప్రేమించి పరుగు పరుగున దేవుని సన్నిధికి వచ్చేవాడు. కానీ ఇప్పుడు ఎట్లా తయారయ్యారంటే, పాపం అనేది దేవునికి మనుషులకి దూరం చేసేసింది అనమాట. దేవుడు చెప్పినటువంటి మాట వినకపోవటం వల్ల దేవుని సన్నిధికి మానవుడు దూరం అయ్యాడు. నీకు భయపడి దూరంగా ఉన్నాను, ఇదేమిటి? భయపడితే దగ్గరగా వెళ్ళాలి, భయభక్తులు ఉంటే దగ్గరగా వెళ్తాం. కానీ ఇక్కడ భక్తి లేదు, ప్రేమ లేదు. ఏముందో తెలుసా? భయం మాత్రమే ఉంది. చంపేస్తాడు అన్నట్టు భయం మాత్రమే ఉంది. మరి ఆ భయము ఒకప్పుడు లేదా, సాతాను యొక్క మాటలు విన్నప్పుడు లేదా అంటే అప్పుడు మర్చిపోయారు. సాతాను భ్రమపరిచింది. చూసారా? చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క పిల్లలు దేవుని యొక్క సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ వాక్యం ద్వారా, ఈ అధ్యాయం ద్వారా మనం అర్థం చేసుకోవాలని. దేవునికి స్తోత్రం. దేవుడు వారిని ఇద్దరిని కూడా పిలిచాడు. ఏం జరిగింది మీకు, అసలు మీరు దిగంబరులని మీకు ఎవరు చెప్పారు అని మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఆదాము అంటున్నాడు, ఇదిగో నువ్వు నాకు తోడుగా ఇచ్చిన ఇచ్చావు కదా, ఈ స్త్రీయే ఆ చెట్టు పళ్ళు తీసుకొచ్చి నాకు ఇచ్చింది అని స్త్రీ మీద చెప్పాడు. స్త్రీ నీకేం జరిగింది అంటే, ఇదిగో సాతాను నన్ను మోసపుచ్చింది, సర్పం నన్ను మోసపుచ్చింది, సర్పం నన్ను మోసం చేయటంతో ఆ చెట్టు పళ్ళు తిన్నాను అని చెప్తుంది. అంటే సర్పం మీద చెప్తుంది అనమాట స్త్రీ. సర్పం ఏమంటుందంటే, దేవుడు అంటున్నాడు, సర్పాన్ని శపిస్తున్నాడు. వీరిద్దరు కూడా దారి తప్పిపోయారండి. ఐదవదిగా శాపగ్రస్తులు అవుతున్నారు. దేవుడు శపించడం మొదలుపెట్టాడు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించడం ప్రారంభం కూడా ఈ అధ్యాయంలోనే, ఈ ఆది కాండంలోనే మనం చూడవచ్చు. దేవుడు ఇక్కడ మూడవ అధ్యాయంలో దేవుడు ఆశీర్వదించినటువంటి మనుషులను శపిస్తున్నాడు. ఏమిటంటే, ఆదామునైతే ఇదిగో నువ్వు చేసే ప్రతి పనిని బట్టి, ఇదిగో ఈ భూమి నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి భూమి శాపగ్రస్తమవుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా నువ్వు కష్టపడి చేయవలసిందే. భూమి నీకు ప్రతిఫలం ఇవ్వదు. ఒకప్పుడైతే భూమి నువ్వు కష్టపడకుండానే నీకు ప్రతిఫలం ఇచ్చేది. కానీ దేవుడు చేయొద్దు అన్న పని నువ్వు చేసావు కాబట్టి నీ కష్టం నువ్వు పడాల్సిందే, నీ శ్రమ నువ్వు పడాల్సిందే, చెమటోర్చి సంపాదించి కుటుంబాన్ని పోషించాల్సిందే. ఈ భూమి శాపగ్రస్తమైపోయింది నీ వల్ల, నువ్వు చేసిన పని వల్ల. ఈ భూమి నీకు మొన్నటిదాకా నిన్నటిదాకా ఏమి ఇచ్చేదంటే ఫలాలను ఇచ్చేది. ఇక మీదట ముళ్ళ తుప్పలు, ముళ్ళ కంపలు, గచ్చ పొదలు మొలుచుద్ది. వాటన్నిటిని కూడా నువ్వు సేద్యపరుచుకొని కష్టపడి నువ్వు పండించి పొలాన్ని సేద్యపరిచి కష్టపడి నువ్వు పంటను సమకూర్చుకోవాలి. ఇక మీదట శాపం అని. మగవాడికి దేవుని మాట వినకపోవటం వల్ల కష్టం అధికమైపోయింది. ఈ రోజున స్త్రీ పురుషులైన వారు ఎవరైనప్పటికీ కూడా దేవుని మాట విన్నప్పుడు నీ కష్టాన్ని ఆనందంగా సంతోషంగా దేవుడు మారుస్తాడని నువ్వు తెలుసుకో. దేవుని మాట వినకుండా ఇప్పటికీ కూడా నీ ఇష్టమైనటువంటి మార్గంలో దేవుని మాటలను మరిచి బ్రతుకుతున్నావా? ఇదిగో నీ కష్టం ఎందుకు అధికమవుతుందో తెలుసా? నువ్వు దేవుని మాట వినట్లేదు కాబట్టే కష్టము అధికమైపోతుంది, శాపాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పి ఈ వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. స్త్రీకైతే దేవుడు ఏమని చెప్పించాడంటే, ఇదిగో నీ గర్భం నీ గర్భవాసమును దేవుని వాక్యం చెప్తుంది, చాలా జాగ్రత్తగా వింటే ఆరవ పదహారవ వచనం, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. దేవుడు అంటున్నాడు గర్భవేదన కలగజేస్తాడు. స్త్రీలకి ఎప్పుడు వేదన కలుగుతుంది అంటే, స్త్రీలకి పిల్లల్ని కనేటువంటి సమయంలో భయంకరమైనటువంటి వేదన పడతారు. ఒక మనిషి చనిపోయి తిరిగి బ్రతికినంత పని అన్నమాట. అంత వేదనకరమైనటువంటి ఆ పరిస్థితి స్త్రీకి ఎందుకు వచ్చిందయ్యా అంటే, దేవుని ఆజ్ఞలు మీరి సాతాను మాట ప్రకారంగా నడుచుట వలన అలాంటి ప్రయాస, అలాంటి పరిస్థితి వచ్చింది. నిజమే, ఈ దినానైతే దేవుని యొక్క మహాకృపండి. స్త్రీలకు ఆపరేషన్లు అనేవి వచ్చే, సుఖప్రసవాలు అనేవి వచ్చాయి. ఇవన్నీ కూడా దేవుని యొక్క కృపే. మొట్టమొదటగా స్త్రీకి గర్భవేదన ఎందువల్ల వచ్చిందంటే అది దేవుడు పెట్టినటువంటి శాపం అని కూడా ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. చాలా జాగ్రత్త వింటే ఆరో విషయాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఆరో విషయం దేవుడు ప్రేమను చూపించడం. మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయంలో కనబడుతుంది. దేవుడు తాను చెప్పినటువంటి మాటలు వినకుండా వారికి ఇష్టమైనట్లుగా బ్రతికినందుకు దేవుడు ఏం చేశాడంటే ఆదామును అవ్వను శపించాడు. సర్పాన్ని కూడా శపించి, ఇదిగో నువ్వు నేల మీద ప్రాకుతావు, నీ పొట్టతోనే ప్రాగుతావు, నువ్వు మన్నే తింటావు, నువ్వు పురుషుడి కాళ్ళ మీద కాటేస్తావు, పురుషుడేమో నిన్ను తల మీద కొట్టి చంపేస్తారని చెప్పి శపించాడు. చాలా జాగ్రత్త వింటే ఈ శాపాలు, ఈ శపించడం అయిపోయిన తర్వాత దేవుడు ఆదాము అవ్వని స్త్రీ పురుషులిద్దరిని కూడా ఏదేను తోటలో నుండి బయటికి గెంటేశాడు. ఎందుకు ఏదేను తోటలో నుండి గెంటేశాడు అంటే అక్కడ జీవవృక్ష ఫలాలు ఉన్నాయి. మొట్టమొదటగా ఆదాము చేసిన పని ఏమిటంటే మంచి చెడులు తెలిపేటువంటి చెట్టు ఫలాలు తిన్నాడు. పాపంలో పడిపోయాడు. మంచి ఏమిటో చెడు ఏమిటో అర్థమైపోతుంది. ఇప్పుడు అదే మాదిరిగా అంటే దేవుని ఆజ్ఞ, దేవుడు చేయొద్దన్న పని చేయటం వల్ల ఆజ్ఞ అతిక్రమమే పాపం చేశాడు. పాపం వలన వచ్చేటువంటి జీతం మరణం. మరణించేటువంటి ఈ మనిషి అంటే ఈ స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా పాపం ఏలుబడి చేస్తా ఉంది. పాపపు ఆలోచనలు, పాపపు కోరికలు ఇవన్నీ వచ్చేసాయి. ఇలాంటి ఆలోచనలతోనే ఆదాము అవ్వ ఒకవేళ జీవవృక్షం కూడా అదే ఏదెను తోటలో ఉంది, దాన్ని కూడా తీసుకొని తింటే ఎల్లకాలం పాపంతోనే బ్రతుకుతారు అని చెప్పి ఈ స్థలములో, ఈ ప్రాంగణంలో ఉండటానికి వీల్లేదని చెప్పి దేవుడే ఆదామును అవ్వను ఏదేను తోటలో నుండి గెంటేశాడు అన్నమాట. బయటికి త్రోసివేశాడు. దేవుని స్తోత్రం. బయటికి త్రోసివేసినప్పుడు మరి వాళ్ళు ఎట్లా ఉన్నారు అంటే దిగంబరులుగా ఉన్నారు. ఏదేను తోటలో పాపం చేసినప్పుడు వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు. దేవుడు ఏం చేశాడయ్యా అంటే దేవుని వాక్యం మూడవ అధ్యాయం ఇరవై ఒకటిలో దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్య అయిన భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించు. దేవుడు శపించాడు. దేవుడు వాళ్ళని శపించేశాడు, వాళ్ళని తోసేశాడు. అలాగే పంపించేయచ్చు కదా. కానీ దేవుని యొక్క ప్రేమ చూడండి. దేవుని యొక్క ప్రేమను కూడా ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఆయన ప్రేమ ఏమిటయ్యా అంటే వెల కట్టలేనిది. ఆయన ప్రేమ ఏమిటయ్యా అంటే ఒక గొర్రె పిల్లను వధించి దాని యొక్క చర్మంతో స్త్రీ పురుషులిద్దరికీ చొక్కాలు కుట్టించాడు. చొక్కాలు కుట్టించి వాళ్ళిద్దరికి తొడిగి ఏదేను తోటలో నుండి తోసేశాడు. బా, దేవుని యొక్క ప్రేమను కూడా ఈ వాక్యంలో మనం చూడవచ్చు.
దేవుడు శపించి అలా పంపించేయకుండా వాళ్ళిద్దరి అవమానాన్ని, సిగ్గును, దిగంబరత్వాన్ని తొలగించటానికి దేవుడు గొర్రె పిల్ల యొక్క చర్మాన్ని కూడా తొడిగి తొడిగి వాళ్ళిద్దరికీ దారి చూపించాడు, పంపించేశాడు ఏదెను తోటలో. ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఆ ఏదెను తోటలో మరలా ఒకవేళ ఏదెను తోటలోనికి వచ్చి ఆ స్త్రీ పురుషులు జీవవృక్ష ఫలాలు తింటారేమో అని చెప్పి ఆ ఏదెను తోటకంట దేవుని యొక్క దూతలను కావలు పెట్టాడు. ఖడ్గజ్వాలను, అగ్ని ఖడ్గజ్వాలను కాపలా ఉంచాడు. కెరూబులు ఖడ్గజ్వాలను, మండుతున్నటువంటి అగ్నిని, ఖడ్గజ్వాలను దేవుడు కాపలా పెట్టాడని ఈ వాక్యములో, ఈ అధ్యాయములో మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని బట్టి ఈ అధ్యాయంలో మనం ఏమి నేర్చుకోవచ్చయ్యా అంటే, నువ్వు చూస్తున్న ప్రతిదీ నిజం కాదు, నువ్వు ఆలకిస్తున్న ప్రతిదీ నిజం కాదు, దేవుని వాక్యమే నిజం. దేవుడు ఏదైనా నీకు మరుగుపరచకుండా, చెప్పకుండా దానిని మరుగుపరిచి ఈ పని చెయ్యి, ఈ పని చెయ్యొద్దు అన్నాడు అంటే అందులో ఆశీర్వాదం ఉంటుందని, ఈ పని చెయ్యొద్దు అన్నాడు అంటే ఆ పని చేస్తే శాపం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. దారి తప్పిపోయినప్పటికీ కూడా ఆ స్త్రీ పురుషులిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు నేరాలు మోపుకున్నారు. కానీ ప్రభువా మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని రక్షించయ్యా అనే ఒక్క మాట, పశ్చాత్తాపంతో కూడిన ఒక్క మాట ఆ ఇద్దరి నోట వినిపించలేదు. దేవుడు అందుకే వారిని ఏదెను తోటలో నుండి గెంటి వేశాడు, శపించాడు, ఏదెను తోటలోంచి తోసేశాడు. కానీ దేవుని ప్రేమను మాత్రం చూపించడం మానలేదండి. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆదికాండం మూడవ అధ్యాయంలో సర్పము స్త్రీని మోసపరిచి దేవుని యొక్క మార్గంలో నుండి తప్పించేసింది. ఈరోజు మోసకరమైనటువంటి వార్తలే నువ్వు ఆలకిస్తున్నావా? జాగ్రత్త. దేవుని వాక్యాన్ని చూసి, దేవుని వాక్యాన్ని నమ్మి, జాగ్రత్తగా ఆ వాక్యంను నీ హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా బ్రతికితే నీవు, నీ ఇంటి వారు దీవెనకరంగా ఉంటారు, రక్షించబడతారండి. ఈ వాక్యము నీ కోసమే, ఈ వాక్యము నా కోసమే. దేవుడు ప్రేమించే దేవుడు. ఆ ప్రేమ చూపించే దేవుడు శపిస్తాడా, కోపాన్ని కూడా చూపిస్తాడంటే మరి ఇక్కడ చూపించాడు. దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా బ్రతికితే దేవుని కోపాన్నే చూస్తావు. దేవుని మాట వింటే కనుక దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి నీవు ఒక తీర్మానం చేసుకో. విశ్వాసముతో దేవుని పాదాలు పట్టుకో. ఆయన దారి తప్పిపోయినా ఒక్కసారి ప్రభువును క్షమించమన్నాడు. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. కానీ వాటిని దేవుని యొద్ద ఒప్పుకొని విడిచిపెడితే కనుక కనికరాన్ని పొందుకుంటావు, కృపను పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్ముడా, ఈ దినాన ఎంతమంది ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నారో, చూస్తున్నారో వారందరి పట్ల ధారాళముగా కృపచూపు నాయన. దారి తప్పిపోయినటువంటి స్థితిలో, జారిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, అయ్యా మోసపోయినటువంటి స్థితిలో ఒకవేళ నీ ప్రజలు ఉన్నారేమో, వాళ్ళందరినీ పరమ తండ్రి సరైనటువంటి మార్గంలోనికి మరలా నడిపించు నాయన. దారి తప్పిపోయినా కానీ ఆదాము అవ్వ పట్ల ప్రేమ చూపించి వారి అవమానాన్ని, సిగ్గును తొలగించడానికి చర్మపు చొక్కాలు తొడిగి మరి ప్రభువా ఏదేను తోటలో నుండి పంపించావు. నువ్వు అలా పంపించేయచ్చు, కానీ ప్రేమ కలిగినటువంటి దేవుడు నాయన. ఈ దినాన తండ్రి ఎవరెవరైతే ప్రభువా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నీ వాక్యం చెప్తున్నట్లుగా నేను నడుచుకోలేదు, నువ్వు చెప్తున్నట్లుగా నేను నడవకుండా ప్రభువా నీ ఆజ్ఞలు మీరి బ్రతుకుతున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభువా, ఇక మీదట అలాగా జీవించను, నీ ఇష్ట ప్రకారంగా నేను బ్రతుకుతాను, నీ చిత్తమే జరిగిస్తానని తీర్మానం చేసుకుంటూ ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి బిడ్డలందరిపైన మీ సన్నిధి ఎల్లప్పుడూ ఉండును గాక. వారి పట్ల ధారాళముగా కనికరం చూపించు నాయన, కృప చూపించు నాయన. వారి పాపం అంతటిని, వారి కలుగుతున్నటువంటి శాపం అంతటిని కొట్టివేయండి అయ్యా. ప్రేమ కలిగిన యేసయ్య, పరిశుద్ధాత్ముడా, వారి పట్ల కృప చూపండి, ప్రేమ చూపండి, వారిని క్షమించి గొర్రెపిల్ల రక్తములో కడిగి శుద్ధి చేసి ప్రభువా నీ ప్రజలుగా మార్చమని, ఈ వాక్యం అందరి హృదయాలలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈ వాక్యాన్ని మీరు విన్న తర్వాత అనేకులకు షేర్ చేయండి. ప్రియ సహోదరి సహోదరులారా, Vidudala Tv అనేటువంటి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యను కూడా ఆశీర్వదించాలని, ప్రార్థన చేయాలని, ప్రార్థన చేయమని మనం చేస్తున్నాం. దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రేమపూర్వకమైనటువంటి ఆ కానుకలు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రార్థన అవసరతల కొరకు కూడా మమ్మల్ని సంప్రదించండి. మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.